ఇండియాలోనే మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ విజయవాడ సమీపంలో మీ డ్రీమ్ హోమ్ కోసం వెతుకుతున్నారా? అయితే ఇదే అద్భుత అవకాశం. Gosala Sri City the Platinum gated కమ్యూనిటీలో premium flat for sale. Location Sri City the Platinum Gosala and flat number one ninety seven. విస్తీర్ణం వచ్చేసి మూడు వందల నలభై ఐదు గజాలు. సో అద్భుతమైన వాస్తు ఈ ఫ్లాట్ మీ సొంతం. ఈస్ట్ ఫేసింగ్, పక్కాగా వాస్తు శాస్త్రానికి అనుకూలం. కొలతలు విశాలమైన నలభై ఐదు ఇంటూ అరవై ఎనిమిది అడుగులలో ఫ్లాట్ కలదు. So Sri City the Platinum ప్రత్యేక లక్షణాలు: ఇది అద్భుతమైన gated community. So twenty four by seven security, C C T V surveillances తో సురక్షిత వాతావరణం, ఆధునిక సౌకర్యాలు, విశాలమైన రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, విద్యుత్ సౌకర్యం, స్ట్రీట్ లైటనింగ్, సానుకూల లొకేషన్. విజయవాడలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. సమీపంలోని స్కూళ్లు, హాస్పిటల్స్, షాపింగ్ సెంటర్లకు సులభ యాక్సెస్. ఇన్వెస్ట్మెంట్స్ పొటెన్షియల్, భవిష్యత్లో ఆస్తి విలువలలో గణనీయమైన పెరుగుదల అవకాశం. వాస్తు కంప్లైంట్, తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ ఇంటి నిర్మాణానికి ఆదర్శమైన ఎంపిక. విజయవాడ శివార్లలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో ఉన్న ప్రీమియం లొకేషన్. హనుమాన్ జంక్షన్ కి కేవలం పది నిమిషాలు, విజయవాడ బెంజ్ సర్కిల్ నుండి జస్ట్ ట్వంటీ మినిట్స్ మాత్రమే. సో ఇప్పుడే సంప్రదించండి nine triple zero triple two one zero three. మీ డ్రీమ్ హోమ్ కోసం మొదటి అడుగు ఇక్కడ నుండే మొదలు పెట్టండి.